గత ఎన్నో ఏళ్ల నుండి రేషన్ కార్డులు లేక ఇబ్బందులకు గురవుతున్న వారు ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు పంపిణీ చేయడంతో లబ్ధిదారులైన మహిళలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. గురువారం మహబూబ్నగర్ రూరల్ మండలంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి శ్రీకారం చుట్టారు. రేషన్ కార్డుల పత్రాలను అందుకున్న మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రశంస జల్లులు కురిపించారు. సీఎం రేవంత్ రెడ్డిని, ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డిని పొగడ్తలతో మహిళలు ముంచెత్తారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ నిరుపేద ప్రజలకు, రేషన్ కార్డు లేని నిరుపేదల ప్రజలకు, లబ్ధిదారులకు రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను మొదలుపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రక్రియను ఎంతో విజయవంతంగా కొనసాగుతుంది. అయితే గ్రామాలలో ఎన్నో ఏళ్ల నుండి రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడుతున్న లబ్ధిదారులకు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెబుతూ లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గ్రామాలలో సమావేశాలు ఏర్పాటు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందులో భాగంగా మహబూబ్ నగర్ నియోజకవర్గం మహబూబ్ నగర్ మండల పరిధిలోని మహబూబ్ నగర్ మండలానికి సంబంధించిన లబ్ధిదారులకు దాదాపు నాలుగు వందల చిల్ పైచిలుకు లబ్ధిదారులకు నేడు గురువారం Mahabubnagar M L A Yennam Srinivasa Reddy ration card పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఈ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లబ్ధిదారులతో మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రేషన్ కార్డులు అందుకున్నటువంటి లబ్ధిదారులు పత్రాలను అందుకున్నటువంటి వారి దగ్గర అడిగి తెలుసుకున్నాం. అమ్మ, మీరు ఏ ఊరు, ఎక్కడ, ఎందుకు వచ్చారు?
మాచన్పల్లి మాది. రేషన్ కార్డు కోసం వచ్చాను సార్.
అంటే మీకు రేషన్ కార్డు ఎన్ని రోజుల నుండి లేదు?
పన్నెండు సంవత్సరాలకెళ్ళి మాకు రేషన్ కార్డు లేదు సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న చాలా మేలు చేసిండు. రేషన్ కార్డు ఇచ్చి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మాకు బాగుంది. కరెంటు బిల్లుకి కానీ మాకు గ్యాస్ సిలిండర్కి కానీ అన్నిటికీ మంచిగా ఉంది సార్. మాకు చాలా.
అంటే మీకు ఎంతమంది పిల్లలు? అసలు గత ప్రభుత్వంలో ఎందుకోసం రేషన్ కార్డు రాలేదు?
అసలు గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం వచ్చినా మాకు రేషన్ కార్డు ఎవ్వరికి కూడా ఇవ్వలేదు సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు మాకు సంతోషంగా ఉంది. ఎప్పుడు వీళ్ళే రావాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కరెంటు బిల్లుతో ఇప్పుడు కరెంటు బిల్లు మాఫీ కావాలన్నా, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి రెండు వందల యూనిట్లు మాఫీ కావాలన్నా రేషన్ కార్డే ప్రామాణికం.
అవును, ప్రభుత్వం
మళ్ళీ ఇప్పుడు నీకు ఈ కరెంటు రెండు వందల యూనిట్లు మాఫీ అవుతుందా ఇప్పుడు? ఇంతకు
ఇప్పుడు సార్ చేస్తాని సిగ్నేచర్ చేశాడు సార్. పేపర్లు ఇచ్చిన సార్కి నీకు కరెంటు బిల్లు మాఫ్ చేస్తాని సార్ హామీ ఇచ్చిండు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సారే నాకు సిగ్నేచర్ పెట్టి పేపర్లు ఎంఆర్ఓ సార్కి ఇచ్చాడు.
అంటే అంటే ఇప్పుడు ఈ రేషన్ కార్డు లేనందుకు రెండు వందల యూనిట్ల మాఫీ వస్తలేదా?
వస్తలేదు సార్. పన్నెండు వందలు వచ్చింది నా కరెంటు బిల్లు. పన్నెండు వందలు వస్తే నేను సార్కు చూపించాను. సార్ ఇప్పటి నుండి ఏం రాదమ్మా అని చెప్పిండు. సారు సిగ్నేచర్ కూడా పెట్టి పేపర్లు ఎంఆర్ఓ సార్కి.
మీది ఏ ఊరు, ఏం పేరు నీ పేరు?
మాచన్పల్లి రాములమ్మ, మాచన్పల్లి వెరకలి రాములమ్మ.
మీదేవురమ్మా?
మాది లల్లె నాయక్ తండా, లల్లె నాయక్ తండా.
నీవు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు వచ్చిందే అంటే ఇప్పుడు లేదా మీకు?
కొత్త రేషన్ కార్డు. ఫస్ట్ ఉండే ఒకతోనే ఉండే, మాది కుటుంబంది ఒకతోనే ఉంటే దాంట్లో నా పేరు రాలేదు. రాలేదంటే నాకు బియ్యం కూడా ఇస్తలేరు, పిల్లలకే వస్తుంది, నాకు బియ్యం లేదు. ఇంకా రేషన్ కార్డు జిరాక్స్ ఆడ అడిగితే రేషన్ కార్డులో నీ పేరు లేదు, నీకు ఏమైతే రాదని చెప్పిర్రు. అయితే మా మామ తులసిరామ్కి నాకు కారెట్ లేదు మామ, నాకు కారెట్ ఉంది కానీ దాంట్లో నా పేరు రాలేదు.
మరి ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఎమ్మెల్యే గారు మీకు రేషన్ కార్డు వచ్చిందని నియామక పత్రం ఇచ్చిపోయిండు, ఏమనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిందని నాకు ఏ పనికైనా సాయం అవుతుంది. ఏ ముందు పోతే రేషన్ కార్డే అడుగుతారు, ముందు మహాలక్ష్మి గ్రూప్లో అయినా ఏ పని చేస్తే కూడా కార్డే అడుగుతారు. దాంట్లో నా పేరు లేదు, అందుకే నాకు రేషన్ కార్డు వచ్చిందే చాలా ముఖ్యం సార్.
ఇది రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషకరమైన విషయం అని చెప్పి లబ్ధిదారులు, వివిధ గ్రామాలకు చెందినటువంటి లబ్ధిదారులు వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, మాచన్పల్లి.